నమస్తే, welcome to D Y news.
Vikarabad జిల్లా చౌడాపూర్ మండలం లింగన్నపల్లి గ్రామంలో పిడుగుపాటుకు గురై ఐదు గేదెలు మృతి. చౌడాపూర్ మండలంలోని కొత్తపల్లి గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామ పంచాయతీ అయిన లింగనపల్లి గ్రామవాసి అయిన ఆలకుంట లాలు తండ్రి ఎర్రన్న అనే నిరుపేద రైతుకి చెందిన గేదెలు పిడుగుపాటుకు గురై ఐదు గేదెలు మృతి చెందడం జరిగింది. నిరుపేద రైతు అయిన లాలు సుమారు ఏడు లక్షల వరకు నష్టపోవటం జరిగింది. నిరుపేదలైన లాలు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని స్థానిక ప్రజలు కోరటం జరిగింది.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
చెప్పాను. vikarabad జిల్లా చౌడపూర్ మండల్ లింగనపల్లి గ్రామ పంచాయతీలో ఒక మర్రి చెట్టు కింద ఐదు బర్రెలు నేను సంవత్సరాల కొలిగా బతికే బర్రెలు చచ్చిపోయినా అని నేను పాల వ్యాపారంలో నేను పాల వ్యాపారంలో పెద్దగా అయినా ఎలా చనిపోయినా అని నన్ను ఆదుకోవాలి ప్రభుత్వం అని కోరుకుంటున్నాను.
మేము
ఎండ ఉంది కదా, ఇంటికి వచ్చి కొంచెం దీని.
అప్పుడే నేను
గడగడ చేసాడు ఇసిపెట్టుకుని అక్కడ కింద పోతుండే కదా లాలు అవి.
తాడేసుకొని వచ్చిండు. వచ్చి లేట్ చూసి అంటే నేను బర్రగడ్డ ఇడుస్తుండేమో అనుకున్నా. అనుకొని ఇక.
శివ కూడా లేదు చెట్టుకు.